మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రాబోతున్న ఒక ముఖ్యమైన ఖగోళ సంఘటన గురించి తెలుసుకుందాం. అది మన జీవితాలపై, ముఖ్యంగా కొన్ని రాశుల వారిపై ఎలాంటి అద్భుతమైన ప్రభావాన్ని చూపించబోతుందో వివరంగా తెలుసుకుందాం. ఆకాశంలో జరిగే ప్రతి మార్పు, ప్రతి సంఘటన భూమి మీద ఉన్న మనపై ఏదో ఒక రకంగా ప్రభావం చూపుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. అలాంటి వాటిలో గ్రహణాలు చాలా శక్తివంతమైనవి. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అనేవి కేవలం నీడలు కాదని, అవి మన అదృష్టాన్ని మార్చే శక్తి కేంద్రాలని మన పూర్వీకులు నమ్మేవారు. ఇప్పుడు మనం అలాంటి ఒక సంపూర్ణ చంద్రగ్రహణం గురించి మాట్లాడుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల ఏడవ తేదీన ఆదివారం నాడు భాద్రపద పౌర్ణమి వచ్చింది. ఆ రోజు రాత్రి వేళ ఆకాశంలో ఒక అద్భుతమైన సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. దీనిని జ్యోతిష్య పరిభాషలో రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అని అంటారు. అంటే రాహు అనే ఛాయాగ్రహం చంద్రుడిని పూర్తిగా తన అధీనంలోకి తీసుకునే సమయం అన్నమాట. ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలవుతుంది. ఆ సమయంలో చంద్రుడు నెమ్మదిగా భూమి నీడలోకి ప్రవేశించడం ప్రారంభమవుతుంది. ఈ గ్రహణం ప్రధానంగా శతభిష నక్షత్రంలో ప్రారంభమై ఆ తర్వాత పూర్వభాద్ర నక్షత్రంలో కూడా ప్రవేశించి కొనసాగుతుంది. ఈ రెండు నక్షత్రాలు కుంభరాశిలో ఉంటాయి కాబట్టి ఈ గ్రహణానికి కేంద్ర స్థానం కుంభరాశి అవుతుంది. గ్రహణం నెమ్మదిగా తీవ్ర స్థాయికి చేరి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకు పూర్తిగా ముగుస్తుంది. అంటే మొత్తం మీద దాదాపు మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఈ గ్రహణం ఆకాశంలో మనకు కనిపిస్తుంది. ఇది చాలా సుదీర్ఘమైన గ్రహణం కాబట్టి దీని ప్రభావం కూడా చాలా శక్తివంతంగా ఎక్కువ కాలం పాటు ఉంటుంది. సాధారణంగా గ్రహణం అనగానే చాలామంది భయపడతారు, ఏదో కీడు జరుగుతుందని ఆందోళన చెందుతారు. కానీ జ్యోతిష శాస్త్రంలో గ్రహణ గోచారం అనే ఒక ముఖ్యమైన సూత్రం ఉంది. దాని ప్రకారం గ్రహణాలందరికీ చెడు చేయవు, కొందరికి విశేషమైన అదృష్టాన్ని, ఊహించని రాజయోగాన్ని కూడా అందిస్తాయి. ఈ సూత్రం ఏమిటంటే, ఎవరి జన్మరాశి నుండి అయితే గ్రహణం ఏర్పడుతున్న రాశి మూడో స్థానంలో, ఆరవ స్థానంలో, పదో స్థానంలో లేదా పదకొండవ స్థానంలో ఉంటుందో వారికి ఆ గ్రహణం ఒక వరంలా పనిచేస్తుంది. వారి జీవితంలో ఉన్న అనేక సమస్యలను తొలగించి విజయానికి బాటలు వేస్తుంది. ఈ గ్రహణం యొక్క శుభ ప్రభావం కేవలం ఈ రోజు మాత్రమే కాదు, రాబోయే ఆరు నెలల పాటు వారి జీవితంలో కనిపిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున ఏర్పడే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో జరుగుతుంది కాబట్టి ఈ గ్రహణ గోచార సూత్రం ప్రకారం పన్నెండు రాసులలో నాలుగు రాసుల వారికి ఇది ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. ఆ అదృష్టవంతమైన రాసులేవి, వారికి ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ధనుసు రాశి. ఈ చంద్రగ్రహణం వల్ల అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి ధనుసు రాశి. ఎందుకంటే ధనుసు రాశి నుండి లెక్కబెడితే గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి సరిగ్గా మూడో స్థానం అవుతుంది. జ్యోతిష శాస్త్రంలో మూడో స్థానం ధైర్యాన్ని, సోదర సోదరీమణులను, కమ్యూనికేషన్ను సూచిస్తుంది. కాబట్టి ఈ గ్రహణం ధనుసు రాశి వారికి ఈ రంగాలలో అద్భుతమైన మార్పులను తీసుకువస్తుంది. గత కొంతకాలంగా మీ తోబుట్టువులతో, అంటే మీ అన్నదమ్ములు, అక్కచెల్లెలతో ఏవైనా గొడవలు, మనస్పర్ధలు ఉన్నాయా?
ఆస్తి పంపకాల విషయంలో కానీ ఇతర చిన్న చిన్న విషయాల వల్ల కానీ మీ మధ్య దూరం పెరిగిందా? అయితే ఈ ఆరు నెలల కాలంలో ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి తిరిగి ప్రేమ ఆప్యాయతలు వెల్లివెరుస్తాయి. వాళ్ళే మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అంతేకాదు, వారి సహాయంతో మీరు కొత్త ఆస్తులు కొనుగోలు చేసే యోగం కూడా ఉంది. ఒకవేళ మీరు ఇప్పటికే ఉన్న మీ ఆస్తులను అమ్మాలనుకుంటే ఆ సమయంలో మీకు ఊహించని మంచి ధర లభిస్తుంది. ధైర్యంగా ముందడుగు వేసి మీ పనులను పూర్తి చేసుకోగలరు. కన్యారాశి. ఈ గ్రహణం వల్ల బ్రహ్మాండమైన అదృష్టాన్ని పొందబోతున్న రెండవ రాశి కన్యారాశి. కన్యారాశి నుండి లెక్కబెడితే గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి ఆరో స్థానం అవుతుంది. జ్యోతిష శాస్త్రంలో ఆరో స్థానాన్ని రోగ రుణ శత్రుస్థానం అంటారు. అంటే అనారోగ్యాలు, అప్పులు, శత్రువులు సూచించే స్థానం ఇది. ఈ స్థానంలో గ్రహణం ఏర్పడటం వల్ల ఈ మూడు సమస్యల నుండి కన్యారాశి వారికి సంపూర్ణ విముక్తి లభిస్తుంది. కారణం తెలియని అనారోగ్య సమస్యలతో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారా? ఈ ఆరు నెలల్లో మీ ఆరోగ్యం అద్భుతంగా మెరుగుపడుతుంది. సరైన వైద్యం లభించి అనారోగ్యాలన్నీ మాయమవుతాయి. ఇక అప్పుల విషయానికి వస్తే ఎంత పెద్ద మొత్తంలో కోట్ల రూపాయల అప్పున్నా సరే ఏదో ఒక రూపంలో మీకు ధనం చేతికి అందుతుంది. ఆ డబ్బుతో మీరు చాలా సులభంగా అప్పుల భారం నుండి బయటపడతారు. ఇక శత్రువుల విషయానికి వస్తే మనకు రెండు రకాల శత్రువులు ఉంటారు. కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు. అంటే మన ముందు ఒకలా వెనక మరోలా మాట్లాడే వాళ్ళు. ఈ గ్రహణ ప్రభావం వల్ల ఈ రెండు రకాల శత్రువుల బారి నుండి మీకు రక్షణ లభిస్తుంది. మీపై కుట్రలు పన్నేవారు దెబ్బతింటారు. మీకు సంపూర్ణ విజయం లభిస్తుంది. ఇక మేషరాశి. ఈ చంద్రగ్రహణం వల్ల విపరీతమైన అదృష్టాన్ని అందుకోబోతున్న మూడో రాశి మేషరాశి. దీనికి కారణం మేషరాశి నుండి లెక్కపెడితే గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి పదకొండో స్థానం అవుతుంది. జ్యోతిష శాస్త్రంలో అన్ని స్థానాల కంటే పదకొండో స్థానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీనిని లాభస్థానం అంటారు. అంటే మనం చేసే ప్రతి పనిలో లాభాన్ని, విజయాన్ని అందించే స్థానం ఇది. అలాంటి శుభస్థానంలో గ్రహణం ఏర్పడడం వల్ల మేషరాశి వారికి రాబోయే ఆరు నెలలు అన్నింటా లాభమే కనిపిస్తుంది. ఆర్థికంగా విపరీతమైన అభివృద్ధిని చూస్తారు. ఆదాయానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఖర్చులు అదుపులోకి వస్తాయి. పొదుపు పెరుగుతుంది. పాత అప్పులు తీరిపోతాయి. ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నూతనోత్సాహంతో ఉంటారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న చికాకులు, గొడవలు కూడా సర్దుకుంటాయి. ఒకవేళ మీకు ఏలినాటి శని వంటి దోషాలు ఉన్నా ఈ గ్రహణ ప్రభావం వాటిని కూడా పనిచేయకుండా చేస్తుంది. ఈ ఆరు నెలల కాలం మీకు తిరుగులేని విజయాలను, లాభాలను అందిస్తుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ మీదే అవుతుంది. ఇక వృషభ రాశి. చివరగా ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల అదృష్టం తలుపు తట్టబోతున్న నాలుగవ ఆఖరి రాశి వృషభ రాశి. వృషభ రాశి నుండి లెక్కబెడితే గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి పదో స్థానం అవుతుంది. జ్యోతిష శాస్త్రంలో పదో స్థానాన్ని వృత్తి స్థానం లేదా కర్మస్థానం అంటారు. అంటే మన ఉద్యోగం, వ్యాపారం, వృద్ధికి సంబంధించిన స్థానం ఇది. అలాంటి ముఖ్యమైన స్థానంలో గ్రహణం ఏర్పడటం వల్ల వృషభ రాశి వారు వారి వారి రంగాలలో అత్యున్నత స్థాయికి, టాప్ పొజిషన్కి వెళ్తారు.
ఉద్యోగంలో చాలా కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ ఆరు నెలల్లో అది తప్పకుండా లభిస్తుంది. మీ పై అధికారులు మీ పనిని గుర్తిస్తారు, మీకు కొత్త బాధ్యతలు అప్పగిస్తారు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. మీ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. వ్యాపారంలో ఉన్నవారు తమ వ్యాపారాన్ని విస్తరించి ఊహించని లాభాలను పొందుతారు. వృత్తిపరంగా మీకు తిరుగులేని కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. కెరీర్ పరంగా ఈ గ్రహణం మీకు ఒక వరంలా పనిచేస్తుంది. కాబట్టి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఏడున రాబోయే ఈ సంపూర్ణ చంద్రగ్రహణం పైన చెప్పిన నాలుగు రాశుల వారికి, అంటే ధనుస్సు, కన్య, మేష, వృషభ రాశుల వారికి ఒక అద్భుతమైన అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీ జీవితంలో ఒక సానుకూలమైన మార్పుకు ఇది నాంది పలుకుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.